అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. ఇప్పుడు శ్రీమన్నారాయణీయంలోని మూడవ దశకం భక్తి స్వరూప వర్ణనం, భక్తికై ప్రార్థన ఎలా ఉంటుందో నేర్చుకుందాం. తృతీయం దశకం. పఠంతో నామాని ప్రమదభరసింధౌ నిపతితాః స్మరంతో రూపం తే వరద కథయంతో గుణకథాః చరంతో ఏ భక్తాస్త్వయి ఖలు రమంతే పరమమూన్ అహం ధన్యాన్ మన్యే సమధిగత సర్వాభిలషితాన్. పఠంతో నామాని ప్రమదభరసింధౌ నిపతితాః స్మరంతో రూపం తే వరద కథయంతో గుణకథాః చరంతో ఏ భక్తాస్ భక్తాః త్వయి ఖలు రమంతే పరమమూన్ అహం ధన్యాన్ మన్యే సమధిగత సర్వాభిలషితాన్. పఠంతో నామాని ప్రమదభరసింధౌ నిపతితాః స్మరంతో రూపం తే వరద కథయంతో గుణకథాః చరంతో ఏ భక్తాస్త్వయి ఖలు రమంతే పరమమూన్ అహం ధన్యాన్ మన్యే సమధిగత సర్వాభిలషితాన్. పఠంతో నామాని ప్రమదభరసింధౌ నిపతితాః స్మరంతో రూపం తే వరద కథయంతో గుణకథాః చరంతో ఏ భక్తాస్త్వయి ఖలు రమంతే పరమమూన్ అహం ధన్యాన్ మన్యే సమధిగత సర్వాభిలషితాన్. నీ భక్తులు అంతా నిరంతరంగా నీ నామాన్ని పఠిస్తూ ఉన్నారు. ప్రమదభర సింధౌ నిపతితాః, అలా సంతోషంలో ఓలలాడిపోతూ ఉన్నారు నీ నామాన్ని పఠిస్తూ. స్మరంతో రూపంతే నిరంతరం నీ నామాన్ని నీ రూపాన్ని స్మరిస్తూ ఉన్నారు. ఇంకా నీ గుణగణ కథల కథలన్నీ వింటూ ఉన్నారు. ఇంకా నీ గురించి ఇంకా చెప్పడానికి ఏముంది, అంత నిరంతరం నీ గురించే ఆలోచిస్తూ నిన్నే కథల రూపంగా గానం చేస్తూ ఉన్నారు. నీ పాటలనే వింటూ ఉన్నారు, నీ కథలనే వింటూ ఉన్నారు, నీ కథలనే చదువుతున్నారు, నీ రూపాన్ని ధ్యానిస్తూ ఉన్నారు.
అలా ఈ భూమండలం మీదంతా తిరుగుతున్నారు. ఎంత ఆనందంగా ఉన్నారో కదా వీళ్ళంతా కూడా. నిరంతరం నిన్నే ధ్యానిస్తున్నటువంటి భక్తుల యొక్క కోరికలన్నింటినీ కూడా నువ్వు చాలా దయతో తీర్చేస్తూ ఉంటావు. ఆ కోరికలన్నీ కూడా పరమానందమున ఓలల్లాడు నీ భక్తులు పరమధన్యులు అని నేను భావిస్తూ ఉన్నాను అని. గదక్లిష్టం కష్టం తవ చరణ సేవారసభరేపి అనాసక్తం చిత్తం భవతి బత విష్ణో కురు దయాం భవత్పాదాంభోజస్మరణరసికో నామ నివహాన్ అహం గాయం గాయం కుహచన వివత్స్యామి విజనే. గదక్లిష్టం కష్టం తవ చరణ సేవారసభరేపి అనాసక్తం చిత్తం భవతి బత విష్ణో కురు దయాం భవత్పాదాంభోజస్మరణరసికః నామ నివహాన్ అహం గాయం గాయం కుహచన వివత్స్యామి విజనే. గదక్లిష్టం కష్టం తవ చరణ సేవారసభరేపి అనాసక్తం చిత్తం భవతి బత విష్ణో కురు దయాం భవత్పాదాంభోజస్మరణరసికో నామ నివహాన్ అహం గాయం గాయం కుహచన వివత్స్యామి విజనే. గదక్లిష్టం కష్టం తవ చరణ సేవారసభరేపి అనాసక్తం చిత్తం భవతి భత విష్ణో కురు దయాం భవత్పాదాంభోజస్మరణరసికో నామ నివహాన్ అహం గాయం గాయం కుహచన వివత్స్యామి విజనే. ఓ శ్రీమన్నారాయణ, నేను నీ పాదపద్మాలను నిరంతరంగా ధ్యానించుకోవాలి అని అనుకుంటున్నాను. కానీ నాలో ఉన్నటువంటి ఈ వాతరోగం, అనారోగ్యం వల్ల నా మనస్సు దానికి అంగీకరించడం లేదు. దానికి నా మనస్సు చాలా విముఖంగా ఉంది. ఓ ప్రభు, అందుకని నా మీద నువ్వు దయ చూపి నా అనారోగ్యాన్ని తీసేసి నిరంతరం నా మనస్సంతా నీ పాదపద్మాల మీద నే ఉండేలాగా, అనన్య భక్తితో సేవించేలాగా, ఏకాంతంలో ఉన్నప్పుడు నిరంతరంగా నీ దివ్య నామాన్ని అనుక్షణం జపం చేసేలాగా గానం చేస్తూ ఉంటాను తండ్రి. అందుకని నా ఈ అనారోగ్యాన్ని రూపుమాపు. ఈ అనారోగ్యం వల్ల నా మనస్సు విముఖత చెందుతూ ఉంది అని ఈ శ్లోకం యొక్క అర్థం. కృపా తే జాతా చేత్ కిమివ నహి లభ్యం తనుభృతాం మదీయ క్లేశౌఘ ప్రశమన దశా నామ కియతి నకేకే లోకేస్మిన్ న నిశమయి శోకాభిరహిత భవద్భక్తా ముక్తాః సుఖగతిమసక్తా విదధతే. కృపా తే జాతా చేత్ కిమివ నహి లభ్యం తనుభృతాం మదీయక్లేశౌఘ ప్రశమన దిశ నామ కియతి నకేకే లోకేస్మిన్ ననిశమయి లోకాభి శోకాభిరహిత భవద్భక్తా ముక్తాః సుఖగతి మసక్తా విదధతే. కృపా తే జాతా చేత్ కిమివ నహి లభ్యం తనుభృతాం మదీయక్లేశౌఘ ప్రశమన దశా నామ కియతి నకేకే లోకేస్మిన్ ననిశమయి శోకాభిరహిత భవద్భక్తా ముక్తాః సుఖగతిమసక్తా విదధతే. కృపా తే జాతా చేత్ కిమివ నహి లభ్యం తనుభృతాం మదీయక్లేశౌఘ ప్రశమన దశా నామ కియతి నకేకే లోకేస్మిన్ ననిశమయి శోకాభిరహిత భవద్భక్తా ముక్తాః సుఖగతిమసక్తా విదధతే. ఈ లోకంలో నీ అనుగ్రహం కనుక ఉంటే ప్రాణులకు లభించనిది అంటూ ఏది ఉండదు, అన్నీ లభిస్తాయి, సౌఖ్యంగా ఉంటారు. మరి నా ఈ అనారోగ్యాన్ని తీసివేయడం అనే విషయం నీకు చాలా చిన్న విషయం, చాలా తక్కువైనటువంటి విషయం. మదీయ క్లౌష క్లేశౌఘ ప్రశమన దశ నామకీయతి. నా అనారోగ్యం తీయడం నీకు చిన్న విషయం, చాలా ఏం విషయం, మామూలు విషయమే. మరి తండ్రి, నా అనారోగ్యాన్ని తీసేసి నన్ను ఎల్లప్పుడూ నీ పాదపద్మాలను భరి భజించుకునేలాగా, నీ పాదాలను నిరంతరం సేవించుకునేలాగా చేయమని ఈ శ్లోకం యొక్క అర్థం. ముని ప్రౌఢారూఢ జగతి ఖలు గూఢాత్మగతయో భవత్పాదాంభోజస్మరణ విరజో నారదముఖాః చరంతీశస్వైరం సతత పరినిర్భాత పరచిత్ సదానందాద్వైత ప్రసర పరిమగ్నాః కిమి కిమపరం. ముని ప్రౌఢారూఢ జగతి ఖలు గూఢాత్మగతయో భవత్పాదాంభోజస్మరణ విరజో నారద ముఖాః చరంతీశ స్వైరం సతత పరి నిర్భాత పరచిత్ సదానందాద్వైత పరిస ప్రసర పరిమగ్నాః కిమపరం. ముని ప్రౌఢారూఢ జగతి ఖలు గూఢాత్మకదయో గతయో భవత్పాదాంభోజస్మరణ విరజో విరుజో నారదముఖాః చరంతీశస్వైరం సతత పరినిర్భాత పరచిత్ సదానందాద్వైత ప్రసర పరిమగ్నా కిమపరం. మునిప్రౌఢారూఢ జగతి ఖలు గూఢాత్మగతయో భవత్పాదాంభోజ స్మరణ విరుజో నారదముఖాః చరంతీశస్వైరం సతత పరినిర్భాత పరచిత్ సదానందాద్వైత ప్రసర పరిమగ్నా కిమపరం. ఆత్మజ్ఞాన సంపన్నులైనటువంటి వారంతా కూడా నిరంతరం నీ పాదాలనే మనస్సులో నిలుపుకొని జపం చేస్తూనే ఉంటారు. నీ నీ రూపాన్నే తలుచుకుంటూ ఉంటారు. అలా వాళ్ళు ఏ బాధలు లేకుండా సచ్చిదానందమున సదానంద నిమగ్నులై స్వేచ్ఛంగా సంచరిస్తూ ఉంటారు. వారికి ఇంతకన్నా కావలసింది ఏముంటుంది తండ్రి అని. మునిప్రౌ భవద్భక్తి స్ఫీత భవతు మమ సైవ ప్రశమయేత్ అశేషక్లేశౌఘం న ఖలు హృది సందేహకనికా నచేద్వ్యాసస్యోక్తిస్తవ చ వచనం నైగమవచో భవేన్మిథ్యారథ్యా పురుషవచనప్రాయమఖిలం. భవద్భక్తిః స్ఫీతా భవతు మమ సైవ ప్రశమయేత్ అశేషక్లేశౌఘం న ఖలు హృది సందేహకనికా నచేత్ వ్యాసస్యోక్తిః తవ చ వచనం నైగమవచో భవన్మిథ్యారథ్యా పురుషవచనప్రాయమఖిలం. భవద్భక్తిస్ఫీతా భవతు మమ సైవ ప్రశమయేత్ అశేషక్లేశౌఘం న ఖలు హృది సందేహకనికా నచేద్వ్యాసస్యోక్తిస్తవ చ వచనం నైగమవచో భవేన్మిథ్యారథ్యా పురుషవచనప్రాయమఖిలం. భవద్భక్తిస్ఫీతా భవతు మమ సైవ ప్రశమయేత్ అశేషక్లేశౌఘం న ఖలు హృది సందేహకణికా నచేద్వ్యాసస్యోక్తిస్తవ చ వచనం నైగమవచో భవేన్మిథ్యారథ్యా పురుషవచనప్రాయమఖిలం. ఓ స్వామి, ఓ గురువాయూరప్ప, ఓ కృష్ణ, నిరంతరంగా నీ చరణారవిందల నీ చరణారవిందాల మీదనే నాకు మిక్కిలి భక్తి కలిగేలాగా, దృఢంగా ఉండేలాగా నన్ను దయతో అనుగ్రహించు తండ్రి. నా సమస్త బాధలను నువ్వు స నువ్వు దూరం చేస్తావు. నాకు దాంట్లో నసం సందేహ కణిక క్షణం లవలేశం కూడా నాకు సందేహం లేదు. ఎందుకంటే నిన్ను ఆశ్రయించిన వాళ్ళకి ఎలాంటి బాధలు ఉండవు. అది వ్యాసో వ్యాసస్యోక్తి. అది అంటే వ్యాసుడు, నారదుడు మొదలైన వాళ్ళందరూ చెప్పినటువంటి విషయం అదంతా కూడా వేదాలలో ఉపనిషత్తులలో చెప్పినటువంటి విషయాన్ని మొత్తం నీ నిన్ను ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళకి ఎలాంటి బాధలు ఉండకుండా మోక్షమే కలుగుతుంది అనే విషయం. అందుకని నా బాధ తీర్చడం నీకు చిన్న విషయమే. అందుకని నా బాధను తీసివేసి తండ్రి నీవు నన్ను రక్షించు, నీ పాదాలు నిరంతరంగా పూజించుకునేలాంటి అనుగ్రహాన్ని ఇవ్వు అని ఈ శ్లోకం యొక్క అర్థం. భవద్భక్తిస్తావత్ ప్రముఖ మధురా త్వద్గుణరసాత్ కిమప్యారూఢా చేత్ అఖిల పరితాప ప్రశమణి పునశ్చాంతే స్వాంతే విమల పరిబోధోదయమిలత్ మిలన్ మహానందాద్వైతం దిశతి కిమతః ప్రార్థ్యమపరం. భవద్భక్తిస్తావత్ ప్రముఖ మధురా త్వత్ గుణరసాః గుణరసాత్ కిమప్యారూఢా చేత్ అఖిల పరితాప ప్రశమణి పునశ్చాంతే స్వాంతే విమల పరిబోధోదయ మిలన్ మహానందాద్వైతం దిశతి కిమతః ప్రార్థ్యమపరం. ఇక్కడ నాకిమావత్తు మా ఉంది కదండి, దాని చిన్న అనేది మిలన్ లోకి వెళ్తుంది, ఇక్కడ మా మిగులుతుంది. మహానందాద్వైతం. భవద్భక్తిస్తావత్ ప్రముఖ మధురా త్వద్గుణరసాత్ కిమప్యారూఢా చేత్ అఖిల పరితాప ప్రశమని పునశ్చాంతే స్వాంతే విమల పరిబోధోదయమిలన్ మహానందాద్వైతం దిశతి కిమతః ప్రార్థ్యమపరం. భవద్భక్తిస్తావత్ ప్రముఖ మధురా త్వద్గుణరసాత్ కిమప్యారూఢా చేత్ అఖిల పరితాప ప్రశమని పునశ్చాంతే స్వాంతే విమల పరిబోధోదయమిలన్ మహానందాద్వైతం దిశతి కిమతః ప్రార్థ్యమపరం. ప్రభు, నిరంతరం నీ చరణారవిందాలను చే సేవించడం ద్వారా, నీ నామాన్ని పఠించడం ద్వారా, నీ కథలను విన వినడం ద్వారా భక్తులంతా కూడా మధురాను మధురాతి మధురమైనటువంటి భక్తికి లోనైపోతూ ఉన్నారు. అలాగా భక్తి క్రమంగా పెరిగి ఆధ్యాత్మిక, ఆధిభౌతిక, ఆధిదైవికములైనటువంటి సమస్త తాపాలు కూడా నశిస్తాయి. అలాగే చివరకు నిర్మలమైన జ్ఞానోదయం కలిగి బ్రహ్మానందంలో అలా ఓలలాడిపోతూ ఉంటారు. మానవునికి ఇంతకంటే కావలసింది ఏమైనా ఉందా? ఇంతకన్నా కావలసింది ఏమీ ఏమీ లేదు. అందుకని ఈ భక్తిని మాకు అనుగ్రహించు అని ఈ శ్లోకం యొక్క అర్థం. విధూ విధూయ క్లేశాన్మే కురు చరణయుగ్మం ధృతరసం భవక్షేత్ర ప్రాప్తౌ కరమపి చ తే పూజన విధౌ భవన్మూర్త్యా లోకే నయనమథ తే పాదతులసీ పరిఘ్రాణే ఘ్రాణం శ్రవణమపి తే చారుచరితే. విధూయ క్లేశాన్మే కురు చరణయుగ్మం ధృతరసం భవక్షేత్ర ప్రాప్తౌ కరమపి చ తే పూజన విధౌ భవన్మూర్త్యా లోకే నయనమథ తే పాదతులసీ పాద పరిఘ్రాణే ఘ్రాణం శ్రవణమపి తే చారుచరితే. విధూయ క్లేశాన్మే కురు చరణయుగ్మం ధృతరసం భవక్షేత్ర ప్రాప్తౌ కరమపి చ తే పూజన విధౌ భవన్మూర్త్యా లోకే నయనమథ తే పాదతులసీ పరిఘ్రాణే ఘ్రాణం శ్రవణమపి తే చారుచరితే. విధూయ క్లేశాన్మే కురు చరణయుగ్మం ధృతరసం భవక్షేత్ర ప్రాప్తౌ కరమపి చ తే పూజన విధౌ భవన్మూర్త్యా లోకే నయనమథ తే పాదపు నయనమథ తే పాదతులసీ పరిఘ్రాణే ఘ్రాణం శ్రవణమపి తే చారుచరితే. పాదతులసీ పరిఘ్రాణి అనేది కలిపి చదువుకుంటే చక్కగా అందంగా ఉంటుంది పదం, అది మొత్తం ఒకటే పదం కాబట్టి. ఓ స్వామి, నా బాధలన్నింటినీ దూరం చేసి నిరంతరంగా నీ పాదాలని ధ్యానం చేసుకునేలాగా చెయ్యి అని మన నారాయణ భట్టతిరి గారు నిరంతరంగా కోరుకుంటున్నారు. గురువు గారి యొక్క వ్యాధిని తీసుకున్నారు. వాతరోగం అంటే పక్షవాతాన్ని ఆయన తీసుకొని ఉన్నారు. కానీ చేతులు కాళ్ళు మొత్తం పడిపోయాయి, కానీ జ్ఞానం మాత్రం అలాగే నిలిచి ఉంది ఆయనకు. వయస్సు కూడా పెద్దగా లేదు, ఒక ఇరవై సంవత్సరాల వయస్సు అంతర్ సమ అప్పుడే తీసుకొని ఉంటున్నారు. అందుకని నిరంతరంగా ఆ ధ్యాన్ ఆ స్వామినే ధ్యానిస్తూ ఉన్నారు ఆయన.
ఒకవేళ నా అనారోగ్యాన్ని తీసేస్తే తీసేస్తే నీ క్షేత్రానికి వచ్చేలాగా చేయి. నా అనారోగ్యం తీసేసి నీ క్షేత్రంలో నేనేం చేయాలి? కరమపి చ తే పూజన విధౌ, నా చేతులతో నిరంతరంగా నీ పూజనే చేయాలి. అలాగే భవన్మూర్త్యానోకే, నీ యొక్క మూర్తిని నిరంతరంగా నయన మథనే కండ్లతో చూస్తూ ఉండాలి. నా కండ్లు ఎప్పుడు నీ మూర్తినే చూస్తూ ఉండాలి. నా ముక్కు ఎప్పుడు నీ పాదాల దగ్గర ఉన్నటువంటి తులసిని ఆఘ్రాణం అంటే వాసన చూస్తూ ఆనందాన్ని పొందుతూ ఉండాలి. నా చెవులెప్పుడు నీ కథలనే వింటూ ఉండాలి. అలాంటి అనుగ్రహాన్ని నాకు కలిగించు తండ్రి. నాలో ఉన్నటువంటి ఈ బాధల వల్ల అవ నేనేమీ చేయలేకపోతున్నాను. నా మనస్సు అంగీకరించడం లేదు, నా శరీరం సహకరించడం లేదు. అందుకని నాలో ఉన్నటువంటి ఈ వాతరోగాన్ని తీసేసి నీ నిరంతరం నీ మూర్తిని నిన్నే ధ్యానించుకునేలాగా చేయమని చాలా వేడుకుంటూ ఉన్నారు నారాయణ భట్టతిరి గారు. ప్రభూతా దివ్యాధి ప్రసభ చలితే మామక హృది త్వదీయం తద్రూపం పరమరసచిద్రూపముదియాత్ ఉదంచద్రోమాంచో గలిత బహుహర్షాశ్రునివహో యథా విస్మర్యాసం దురుపశమ పీడా పరిభవాన్. ప్రభూతా దివ్యాధి ప్రసభ చలితే మామక హృది త్వదీయం తద్రూపం పరమరసచిద్రూపముదియాత్ ఉదంచద్రోమాంచో గళిత బహుహర్షాశ్రునివహో యథా విస్మర్యాసం దురుపశమపీడా పరిభవాన్. ప్రభూతాధివ్యాధి ప్రసభచలితో మామక హృది త్వదీయం తద్రూపం పరమరసచిద్రూపముదియాత్ ఉదంచద్రోమాంచో గలిత బహుహర్షాశ్రునివహో యథా విస్మర్యాసం దురుపశమపీడా పరిభవాన్. ప్రభూతద్ధి ప్రభూతాధి వ్యాధి ప్రసభచలితే మామక హృది త్వదీయం తద్రూపం పరమరసచిద్రూపముదియాత్ ఉదంచద్రోమాంచో గళిత బహుహర్షాశ్రునివహో యథా విస్మర్యాస్మం విస్మర్యాసం దురుపశమ పీడా పరిభవాన్. ఈ శరీరంలో ఉన్నటువంటి ఈ వ్యాధి వల్ల నా మనస్సంతా చంచలమైపోతుంది, నా హృదయం కూడా చంచలమైపోతుంది. నీ మనస్సుని అలాంటి చంచలమైనటువంటి నా మనస్సుని స్థిరంగా చేసి నీ మనోహరమైన రూపాన్ని నా మనస్సులో నిలిచేట్టుగా చేయి తండ్రి. అలాగా ఆనందామృతమందు నిమగ్నుడవై శరీరమంతా గుగ్గుర్పాటు చెందుతున్నాగా ఆనందాశ్రులు జాలువారుతూ ఉన్నప్పుడు ఏమాత్రం తగ్గని సమస్త బాధలనన్నింటినీ మర్చిపోతాను. నిరంతరం నిన్నే ధ్యానిస్తూ నాలో ఉన్నటువంటి బాధలనన్నింటినీ కూడా మర్చిపోతాను. అలాగ నీ మనస్ నీ నా మనస్సంతా నీ నిన్నే ధ్యానించేలాగా చేస్తే ఈ నా బాధలన్నింటినీ కూడా నేను మర్చిపోయి నీ పూజలనే, నీ నీ ధ్యానాన్నే, నీ నామాన్నే వింటూ నా కాలాన్ని గడుపుతాను అని ఈ శ్లోకం యొక్క అర్థం. మరుద్గేహాధీశ త్వయి ఖలు పరాంచోపి సుఖినో భవస్నేహీ సోహం సుబహు పరితప్యే చ కిమిదం అకీర్తిస్తే మా భూత్ వరదగదభారం ప్రశమయన్ భవద్భక్తోత్తంసం ఝటితి కురు మాం కంసదమన. మరు మరుద్గేహాధీశ త్వయి ఖలు పరాంచోపి సుఖినో భవత్స్నేహి సోహం సుబహు పరితప్యే చ కిమిదం అకీర్తిస్తే మా భూత్ వరద గదభారం ప్రశమయన్. గదభారం అంటే అనారోగ్యం అని అర్థం. భవద్భక్తోత్తంసం ఝటితి కురు మాం కంసదమన. ఝటితి అంటే వెంటనే. మరుద్గేహాధీశ త్వయి ఖలు పరాంచోపి సుఖినో భవస్నేహీ సోహం సుబహు పరితప్యే చ కిమిదం అకీర్తిస్తే మా భూత్ వరదగదభారం ప్రశమయేత్ భవద్భక్త భక్తోత్తంసం ఝటితి కురు మాం కంసదమన. ఓ గురువాయూరప్ప, ఓ కృష్ణ, ఓ స్వామి, ఓ కంసదమన కంసదమన కంసుని సంహరించినటువంటి ఓ కృష్ణ, ఏమాత్రం నీ మీద భక్తి లేనటువంటి వాళ్ళంతా కూడా చాలా సుఖంగా జీవిస్తూ ఉన్నారు. కానీ నీ మీదనే సంపూర్ణమైనటువంటి అనురాగం కలిగి నిన్నే నమ్ముకున్నటువంటి నేను ఎందుకు ఇంత రోగాలతో బాధపడుతూ ఉన్నాను స్వామి? ఇదేం చిత్రం కదా, ఇదంతా చాలా విచిత్రంగా ఉంది. నిన్ను ఎప్పుడు నామస్మరణ చేయని వాళ్ళంతా సుఖంగా ఈ లోకంలో తిరుగుతూ ఉన్నారు, కానీ నిన్నే నమ్ముకున్నటువంటి నేను చాలా బాధలు పడుతూ ఉన్నాను. అందరి భక్తులు తీర్చేటటువంటి ఓ స్వామి, దీనివల్ల నీకు అపకీర్తి కలుగుతుంది. ఎందుకంటే గొప్ప భక్తుడనైనటువంటి నా యొక్క అనారోగ్యం తీయ తీర్చలేదు అనే అపకీర్తి నీకు వస్తుంది. నీకు ఆ అపకీర్తి రాకూడదు. అందుకు అపకీర్తి రాకుండా ఉండాలంటే నా ఉన్ నాకు ఉన్నటువంటి ఈ అనారోగ్యాన్ని, ఈ రోగభారాన్ని వెంటనే తగ్గించి నీ భక్తులలో శ్రేష్ఠునిగా నన్ను చేసుకో అని వేడుకుంటూ ఉన్నాడు. ఈ శ్లోకం పారాయణ యోగ్యమైనటువంటిది. అనారోగ్యాన్ని తీసివేసి ఆరోగ్యాన్ని కలిగించమని వేడుకుంటున్నటువంటి ఈ శ్లోకాన్ని మనం నిరంతరంగా పారాయణం చేసుకోవచ్చు.
కిముక్తైర్భూయోభిః తవ హి కరుణాయావదుదియాత్ అహం తావద్దేవ ప్రహిత వివిధార్థ ప్రలపితః పురః క్లుప్తే పాదే వరద తవ నేష్యామి దివసాన్ యథాశక్తి వ్యక్తం నతనుతి నిషేవా విరచయన్. కిముక్తైః భూయోభిః తవ హి కరుణా యావదుదియాత్ అహం తావద్దేవ ప్రహిత వివిధార్థ ప్రలపితః పురః క్లుప్తే పాదే వరద తవ నేష్యామి దివసాన్ యథాశక్తి వ్యక్తం నతనుతి నిషేవే విరచయన్. కిముక్తైర్భూయోభిః తవ హి కరుణాయావదుదియాత్ అహం తావద్దేవ ప్రహిత వివిధార్థ ప్రలపితః పురః క్లుప్తే పాదే వరద తవ నేష్యామి దివసాన్ యథాశక్తి వ్యక్తం నతనుతి నిషేవా విరచయన్. కిముక్తైర్భూయోభిస్తవ హి కరుణాయావదుదియాత్ అహం తావద్దేవ ప్రహిత వివిధార్థ ప్రలపితః పురః క్లుప్తే పాదే వరద తవ నేష్యామి దివసాన్ యథాశక్తి వ్యక్తం నతనుతి నిషేవా విరచయన్. నిరంతరంగా భక్తుల యొక్క కోరికలు తీర్చేటటువంటి ఓ స్వామి, నా బాధలు నీకు చెప్పుకునే అవసరం లేదు, కానీ నాకు ఉన్నటువంటి అవస్థ వల్ల నీకు అన్నీ చెప్పుకుంటూ ఉన్నాను. ఈ బాధ వల్ల నా శరీరంలో ఓర్చుకోలేక అనవసరమైనటువంటి ప్రలాపాలన్నీ చేశాను స్వామి. కానీ నీకు నా బాధ తెలియదా? అందరి బాధలను తీర్చేటటువంటి స్వామికి నా బాధ తెలియదా? తప్పకుండా తెలుస్తుంది. నేను ఇంకా నేను ఈ బాధలన్నింటినీ వదిలేసి వీటిని పక్కకు పెట్టేసి నిరంతరంగా నత నుతి నిషేవాన్ని నీ యొక్క నీకు నమస్కారాలు చేస్తూ నీ యొక్క నుతులను నీ యొక్క కథలను వింటూ నిరంతరంగా నీ సేవను చేయడానికే నేను పూనుకున్నాను స్వామి. అలా నిశ్చయించుకున్నాను. అలా చేస్తూ నీ యొక్క పాద పూజనం చేస్తూ నీ పా నీ యొక్క గుణగణాలను వింటూ నా యొక్క బాధను నేను మర్చిపోయి నిరంతరం నీ సేవలోనే తరిస్తానని అనుకుంటూ ఉన్నాను అని చెప్తాడు మన భట్టతిరి గారు. ఆ స్వామిని అలా వేడుకుంటారు. ఆ భట్టతిరి గారి అనారోగ్యాన్నే కాదు, మనలో ఉన్నటువంటి జాడ్యాన్ని కూడా తీసివేసి ఆ స్వామి యొక్క పాదాలు నిరంతరంగా మన మనస్సులో కూడా నిలుపుకోవాలని ఈ దశకం మనం చదువుకుందాం. భక్తికై ప్రార్థన చేశాం, భక్తి స్వరూప వర్ణాన్ని విన్నాము. హరయే నమః. నారాయణ అఖిల గురో భగవన్ నమస్తే. ప్రతి శ్లోకానికి చివరన నారాయణ అఖిల గురో భగవన్ నమస్తే అని రాసుకోండి ప్రతి దశకం తర్వాత.
ఇతి తృతీయ దశ తృతీయం దశకం సమాప్తం. నా ఈ మూడవ దశకం విని ఆనందించిన వారంతా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రసన్నలక్ష్మి.